Nellore జిల్లా విడవలూరు మండలం అలగనిపాడు, అన్నారెడ్డిపాలెం, ముదుర్తి పంచాయతీలలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరించారు. ప్రజల యోగక్షేమాలు విచారిస్తూ స్థానిక సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అమలు చేసిన పెన్షన్ల పెంపు, దీపం టూ పథకం ద్వారా ఏడాదికి ఉచితంగా మూడు సిలిండర్లు, తల్లికి వందనం పథకాల గురించి ప్రజలకు వివరించారు. రైతులను ఆదుకునేందుకు ఈ నెలలో అన్నదాత సుఖీభవ పథకంతో పాటు ఆగస్టు పదిహేను నుంచి అమలు చేయనున్న మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జి అడపాల శ్రీధర్ రెడ్డి, మండల కన్వీనర్ ఏటూరి శ్రీహర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, పూండ్ల అచ్యుత్ రెడ్డి, పొనుగోటి నారాయణ, ఎంపీటీసీ చింతాటి జగన్మోహన్, అయ్యప్ప, బండ్ల గోవర్ధన్, రఫీ, ఇమాం బాషా, శరత్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
అన్నారెడ్డిపాలెం, అలగానిపాడు రెండు పంచాయతీల్లో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పదమూడు నెలల్లో సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో మనకి ఇస్తూ ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కారం చూడాలని అందరికీ ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు వస్తున్నాయా, ఇల్లు ఉన్నాయా, లేదు వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, ఇప్పుడు మన రాబోయే రోజుల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీ మొత్తం డెల్టా ఏరియా కాబట్టి అన్నదాత సుఖీభవ రాబోతుంది. దానికి సంబంధించి రైతులకి ఏమన్నా ప్రాబ్లం ఉందా, ఇవన్నీ కనుక్కోమని ఈ ఇలాంటి ఒక మహాయజ్ఞం లాంటి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అదేవిధంగా మనం చెప్పిన మాట ఏదైతే తల్లికి వందనం అనేది ఒక బిడ్డుంటే ఒక బిడ్డకి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని చెప్పాం. అలాగే అసలు అవి వచ్చినాయా, రాని వాళ్ళకి ప్రాబ్లం ఏంది, అర్హులున్న వాళ్ళకందరికీ అవి వచ్చినాయా లేదా అని కూడా కనుక్కోవడానికి రావడం జరిగింది. ఇప్పుడే ఈ ఊర్లో చూస్తాం, ప్రతి ఒక్కరూ మాకు వచ్చాయమ్మా అని చెప్పారు. ఇద్దరు చెప్పారు, ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు చెప్పారు. ప్రతి ఒక్కరికి తల్లికి వందనం అందింది అని చెప్పి చాలా సంతోషంగా చెప్పారు. అలాగే పెన్షన్లు కూడా చాలా మందికి వచ్చాయి. ఎవరో ఒకరిద్దరు రాని వాళ్ళకి ఎందుకు రాలేదో టెక్నికల్ ఇష్యూస్ వల్ల అవన్నీ కూడా సరి చేసుకోబోతున్నాం. అలాగే రేపు రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ పడ్డానికి రీసర్వేలో ఎటువంటి సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా సర్వేయర్లని వచ్చి ఇక్కడ ఉండి అందరికీ తగు న్యాయం చేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో మనకి అన్నదాత సుఖీభవ అయితేనేమి, మహిళలకి ఉచిత బస్సు కూడా రాబోతుంది ఆగస్టు పదిహేనో తేదీ నుంచి. అలాగే మనమందరం విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ బాబు ఒక్క తల్లికి వందనం ఇచ్చేసి వదిలేయడమే కాకుండా పిల్లలకి నాణ్యమైన యూనిఫామ్లు, సర్వేపల్లి రాధాకృష్ణ పేరుతో నాణ్యమైన యూనిఫామ్లు, బుక్స్, కిట్స్, బ్యాగ్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. డొక్కా సీతమ్మ భోజన పథకం ద్వారా సన్న బియ్యంతో భోజనం పెడుతున్నారు. పిల్లలందరూ ఎంతో సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నారు. అలాగే ఒకే క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో ఈ విద్య, ఈ స్కూల్స్, విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొచ్చి పిల్లల పవన్ కళ్యాణ్ గారు మనకి ఏదైతే చెప్పారో గుంతలు లేని రోడ్లను పల్లె పండుగ పేరుతో మనం మొదలుపెట్టి అవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. చాలా వరకు మనం ప్రతి గ్రామంలో కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులతో అయితేనేమి, అదేవిధంగా మన జల్ ఎన్ఆర్జిఎస్ ఫండ్స్తో అయితేనేమి ఈ పనులు చేసుకున్నాం. మిగతావి కూడా ఇది వచ్చింది, ఇప్పుడు జరిగింది పదమూడు నెలలే, జరగాల్సింది నాలుగు సంవత్సరాలు ఉంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రామంలో అభివృద్ధి సంక్షేమము వైపు నడుచుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉంటూ, ఆయన మనకు అండగా ఉంటూ ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని వీళ్ళందరూ కూడా ప్రభుత్వం చాలా బాగుంది, ఇది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, మీకోసమే వచ్చిన ప్రభుత్వం, మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య తీర్చడానికి నాయకులు ఉన్నారు. ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఎవరైతే పాల్గొంటున్నారో కాన్స్టిట్యున్సీ మొత్తం కేఎస్ఎస్ నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జీల నుంచి, బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఇది ఒక పండగ వాతావరణంలో ప్రతి దగ్గర కోవూరు కాన్స్టిట్యున్సీలో చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. మనము ప్రతి గడప గడపకి వెళ్ళండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి, పక్కన సచివాలయం సిబ్బందిని పెట్టుకోండి, అక్కడికక్కడే వాళ్ళకి కూడా చెప్పండి ఇవి ఏం సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ ఈ సమస్యలన్నీ నా దగ్గర, ఊరు సమస్యలు నా దగ్గర తీసుకురండి, ఇవన్నీ మీరు మ్యాపింగ్ ద్వారా ప్రభుత్వానికి కూడా పంపించండి, ఒక బుక్లో సపరేట్గా రాసుకోండి, తీసుకురండి. మనమందరం ఏ కార్యకర్త అయితే ప్రతి గ్రామంలో కూడా ఏ కార్యకర్త అయితే గత ఐదు సంవత్సరాల్లో కష్టపడ్డారో, భుజాన జెండా వేసుకొని పార్టీని మోసి ఈరోజు ఇంత మెజారిటీతో గెలిపించారో ఆ కార్యకర్తలకి కార్యకర్తే అధినేత అని మన లోకేష్ బాబు చెప్తున్నారు, మీరు అందరూ వింటున్నారు. ఆ కార్యకర్తలకి తప్పకుండా నేను అండగా ఉంటాను. ప్రతి ఒక్కరూ ఎక్కడ ఒకటే గ్రూప్ మంది, అది తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి గ్రూపు, అదొక్కటి గుర్తుపెట్టుకొని ప్రజలకి ఏం పని కావాలో ఆ పని చేసుకునే విధంగా మనం అందరం ముందుకు నడవాలని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.